తీరిందండి, చాలా తీరిందండి ప్రాణేశ్వర.
మాటలకేనా?
ఆ? నీకు శాస్త్రం కూడా వచ్చునా?
వాళ్ళకి ఏం తెలుసు ప్రాణేశ్వర, సన్నలకు సన్న బుద్ధులు.
ఆ? ఆ, వాడు సన్నోడు వాడు.
అవును ప్రాణేశ్వర, భార్య భర్తలు
భామ, అనురాగములకు తెలియదులే.
అనురాగం అబ్బాయికి ఏం తెలుసు
మరి నీ మనసులో ఏదైనా కోరికున్నదే దేవి?
ప్రాణేశ్వర? నా మనసులో ఒక చిన్న కోరిక ఉంది, అది తెలుపుతాను, ఆలకించిన ప్రాణేశ్వర.
ఏమది? అలాగనే తెలుపుము.
పరమట దేశం ఎద్దుల బేరము పోదలసినావా నా ప్రాణనాథ. ఆరు మంది కుమారులకైనా పెళ్ళే చేశామే నా ప్రాణనాథ.
అవును బామా.
ఆ చిన్న కొడుకు ఎంగళరెడ్డికి పెళ్ళే కాలేదే నా ప్రాణనాథ. ప్రాణేశ్వర, పరమట దేశం ఎద్దుల బేరం పోతున్నావు కదా, ఆరు మంది కుమారులకు పెళ్లి చేస్తాము.
ఆహా, అవును అవును దేవి.
చిన్న కొడుకు ఎంగళరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు. ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ ఆడ చక్కనైన సంబంధం తీసుకుని ప్రాణేశ్వర పెళ్లి చేద్దాము.
భార్య, నీ మాట ఎన్నడైనా కాదంటేనే దేవి?
అవునండి,
నీవు కోరినట్లే ఎద్దల బేరమైన తర్వాత మన చిన్న కుమారునికి కావాల్సిన సక్కని చుక్కన చూసుకుని వస్తాను దేవి.
అవును ప్రాణేశ్వర. అలాగే ప్రాణేశ్వర,
మాకు కావాల్సిన సత్యవత్యములు తలారి వాడి దగ్గర కట్టి పంపు.
అలాగేనండి.
ఆ పిల్లల్ని కవర్ ఎత్తుకొని కొంచెం అన్నం పెట్టుకొచ్చుకోమను, బాటలు నీళ్ళు తీసుకున్నాను.
రెడ్డి మాటలు ఆలకించనే బామాదర్శాని పెదరెడ్డి సాని. ఆ తలారివన్నీ వెంట తీసారా బామాదర్శాని పెదరెడ్డి సాని. ఆ సద్ది అన్నము సంకన పెట్ట బామాదర్శాని పెదరెడ్డి. పట్ట పట్టారా సంక పట్టారా తలారి వాడ తోటి తలారి.
కట్టబట్టారా సంకబట్టారా
బాబు, చిత్రాన్నం కట్టిండాను, చపాతీలు కట్టిండాను, 10,000 రూపాయలు లెక్క పెట్టినాను.
ఓహో, సరే సరే.
బాబు, మా రెడ్డి వారు మర్చి ఉంటారేమో, ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ చక్కనైన సంబంధం చూసుకుని రండి బాబు, నా కొడుకు పెళ్లి చేయాలా.
సరేమ్మా సరేమ్మా, బాయ్.
సరిపోయిస్తారా? సరే బాయ్.
డే డే
తలారి, ఏమిరా సద్యబత్యములు తెచ్చినావా?
తెచ్చినానయ్యా.
వెళదామా? ఏ పాల్గొండారు మాలూరెడ్డి పరదేశి ఎద్దల బేరము బయలుదేరాడు రాఘవలారెడ్డి.
ఏ కాగులు దూరని కారణమేమో ఎద్దు దాటడురా. ఏ గుప్పు దూరు కొచ్చడుగు దాటాడు రాఘవలారెడ్డి. పాలుగొండకు చారవస్తాడే పోకరాడి రెడ్డి. మాట మాత్రము ఈ పాల్గొండాపురి పట్టణము చేరవచ్చాం. ఈ పాల్గొండలోని నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు. నా స్నేహితుని పిలిపించి మనకు కావాల్సిన ఎద్దులు కొందామురా. అన్నారా రామా అన్నారా అన్నా గురువన్నా నీవు, నా చిన్ననాటి ఆ మిత్రుడా నీవు, నా మాటిని రన్నా నీవు. ఏంది మీరు పాడిందే? అన్నా గురువన్న గారు.
అప్పదండమో నీకు దండమో రాఘవలారెడ్డి దేశాగి రెడ్డి. 10,000 వందనాలు ఏ రెడ్డి వారు.
సుఖీభవ సల్లగా వర్ధిల్లు గురువన్న గారు.
అయ్యా, ఆ యొక్క ఓలుగొండపురి పట్నమున ఈ ప్రజలంతా క్షేమాన్ని ఉన్నారయ్యా రెడ్డి వారు.
ఆహా, అందరూ క్షేమంగానే ఉన్నారయ్యా. పాల్గొండాపురి పట్టణంలో మీరు కూడా క్షేమమే కదా?
ಎಲ್ಲರೂ క్షేమమే అయ్యా.
చాలా సంతోషమైనది గురువన్న.
అయ్యా,
నేను వచ్చిన కారణం ఏమిటి తెలుపనా?
మేము అడుగుతా ముండుప్ప.
అడుగుప్పా.
ఆ యొక్క ఓలుగొండపురి పట్నం నుండి ఈ యొక్క పాల్గొండపురి పట్నం వచ్చిన కారణం ఏమో నాతో తెలుపయ్యా రెడ్డి వారు.
గురువన్న.
అయ్యా,
అన్న వినరామా అన్నా వినరా సరదాపు గురువన్నా నీవు,
అవునయ్యా,
7 మంది కొడుకుల్ల సంపాద నాకు కలిగిరన్నా,
అవునయ్యా,
6 మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి అన్నా.
అవునయ్యా,
గురవన్న, 7 మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని నా సేద్యమంతి కూడా బందిరిపోతున్నదయ్యా.
అప్పా, అవునయ్యా.
నీవు దయ తెలిసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
చింతాకంత సిటీలో లేక రాజు పంపిన ఆ యొక్క ఓలుగొండపురి పట్నం కాడి ఎద్దులు కూలి వాడిని పట్టుకొని తోడుకోవచ్చా కదా రెడ్డి వారు.
ఆహా గురువన్న, నీవంతటి విశ్వాసము కలిగిన వాడు గనుకనే నిన్ను చూసినట్లు ఉంటుంది, ఎద్దల బేరము చేసినట్లు ఉంటుందని వచ్చాము.
అయ్యా, అవునయ్యా,
మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కూలు వాళ్ళను పెట్టి నా ఓలుగుండాపురి పట్టణానికి తోలి పంపండయ్యా.
అలాగేనయ్యా.
చాలా సంతోషమైనది.
అయ్యా, రాక రాకొచ్చారు, కాస్త కొంచెం భోజనం చేసుకొని పోదురండి అయ్యా రెడ్డి వారు.
ఆహా. <laughs> గురువన్న, మీకు తెలియనిదేమున్నదయ్యా?
అయ్యా, తెలియకపోతే బోనీలేప్ప.
ఎవరు ఈడ ఏందో చెప్పుదాం అనుకుంటూ ఒక మాటకి వెళ్ళిపోయిరా.
మాటలకే నాకు రేగేది. వాడు అన్నం తినమంటే వద్దంటే ఇంకేంది గరక తిందామా?
ఏందో చెప్పుదాం అనుకుంటారా, వాడు వెళ్ళిపోయి ఒక మాటకే.
వానికుందో లేదో పద
ఇది కరెక్ట్ రా. రాయ్ అనుకున్న ప్రకారముగా ఎద్దల వేరం జరిగిపోయినది. ఈ పాలుగుండాపురి పట్టణం చూసి చాలా రోజులైనది. ఈ పాలుగుండాపురి పట్టణ 16 వీధులు చుట్టివేసి తర్వాత వలుగుండకు వెళదాం.
వేసి టీ పెట్టమను. వాళ్ళు ఆవులు ఉన్నాయి చూడాడా, ఆవులు ఆడ కట్టేసినారు చూడు.
పాలుగుండాలో పయనమయ్యాడు రాఘవలారెడ్డి. కాపు కరుణాల వీధిలో పూల రెడ్డి వస్తాడు. సాకల మంగళ వీధికొచ్చాడు రాఘవలారెడ్డి. ఈ సాకల మంగళ వీధికి రాగానే అక్కడేదో రథం వచ్చినట్లున్నది. ఆ రథములో ఏదో దేవత వచ్చినట్లున్నది. దగ్గరికి రాని మరి చూద్దాం.
బాలాసిన్నమ్మ పాలుకొండ 16 వేదులు మెరివిన పోతాదే బాలాసిన్నమ్మ. రెడ్డి కట్టిండే రచ్చకాడికి తన సేరనమ్మ బాలాసిన్నమ్మ. రాగమానయు రచ్చాకాడ కొలువే తీరినది బాలాసిన్నమ్మ. రాధికారమణ గోవింద.
పూజ చేసే పురుషులు లేరు ఈ ఊరిలోనా, ఈ పాలుగుండాలోనా. కాయగుట్టి కర్పూరమే చాటి పురుషుడు లేడురా ఈ పాలుగుండాలోనా. అక్కడ వస్తున్న దేవతను చూసి ఈ ఊరి వల్ల ఎవరు కానీ పూజలు చేయలేదు, చేతి నమస్కరించలేదు. అక్కడ వస్తున్న దేవతకు మనమైన కాయగుట్టి కర్పూర హారతులిచ్చి ధూపదీపనే వేద్యములు అర్పించి ఆ దేవతకి ఇప్పుడు పూజలు చేయవలను, చేయెత్తి నమస్కరించవలను. కాయ తీసి కర్పూరము తీస రాఘవలారెడ్డి.
తలారి!
ప్రభు ఓ చెప్పు.
ఒరేయ్! అక్కడ వస్తున్న రథమేదిరా?
వెళ్ళిపోయా వెనక్కి.
వెళ్ళిపోయినదా?
అవును.
అక్కడ వస్తున్న రథము లేదు, ఇక్కడున్న వాళ్ళంతా నవ్వుతున్నారు.
లేదు. అవును.
కారణం ఏమిటిరా?
మీరు దండ పెట్టిన దేవత కాదంటయ్యా, ఆడది.
మరి ఆడదా? ఈ రాఘవరెడ్డి అరగా సాడదాని కర్రముద్దున బతుకుచుటేమిరా? యవతిరా ఆయాడాది యవతిరా. తలారి! ఏ సరిసారి వారిలో సులకానా చేసింది. అడగారా తాలారోడా అడగారా. ఏయ్ పెద్దవాడిని గౌరవించక రథము తిప్పుకుపోయినాడది. అడగారా తాలారోడా అడగరా. ఒరేయ్, పెద్దవాడిని గౌరవించక, నేను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పక రథాన్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళిన అహంకారి ఎవతది?
చెప్పక అహంకారి కొండమ్మ కూతురు చిన్నమ్మట.
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
అగును.
కొండమ్మని వాళ్ళు ఒక్కరే ఉన్నారా, ఇరువురు ఉన్నారా?
ఒక్కరే.
తన పుట్టినిల్లు ఓలుగుండాపురి పట్టణమా?
ఓలుగుండాపురి పట్టనమాట. అవును.
రేయ్, కొండమ్మనేది ఎవరు కాదరా, స్వయాన నా చెల్లెలు.
ఎవరు? నీ చెల్లెలు కూతురు కా దండ పెట్టింది.
అవునురా.
అయ్యో మగమంతా కోడి పెండ్లు.
మగమంత ఏంది, దుద్దుకో ముక్కులు లేకపోతాయి.
నీ చెల్లెలు కూతురు దండ పెట్టి అవమానం పాలైపోయినాం.
అవురా?
ఈ అవమానముకు ప్రతీకారం తీయాలంటే ఒకటే మార్గం.
ఏమది?
ఆమె నీ చెల్లెలు అంటున్నారు. నీ చెల్లెలు కుమార్తె నీకు స్వయానమైన గోడలు కదా. నీ చెల్లెలు కుమార్తె నీ కుమారుడు వెంకటరెడ్డికి పెళ్లి చేసుకున్న పెళ్లి అయిన తర్వాత అష్ట కష్టములు పెట్టి ప్రతీకారం తీర్చుకుందాం.
సబాస్.
కొంపలు కూల్చే దాంట్లో ఫస్ట్ నేను,
అవు అవు.
అప్పులు చేసే దాంట్లో నువ్వు, దానికన్నా అవ్వు అనే.